నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ ఫోర్. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. గుడిలో కార్తికేయ బర్త్డే అని కళ్ళు మూసుకొని ప్రదక్షిణాలు చేస్తూ ఉన్న భూమి చూడకుండా గాజు ముక్క మీద కాలు వేయిపోతూ ఉండగా మహన్ తన అరచేతిని అడ్డుపెట్టి ఆ గాజు ముక్క తనకి గుచ్చుకునేలా చేసుకుని నీకేం కాలేదు కదా అని భూమిని పరీక్షగా చూస్తూ అడుగుతాడు. మహన్ చేతి నుండి రక్తం కారడం చూసిన భూమి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే ఏడుస్తూ, ఏంటి మహన్ నువ్వు చేసిన పిచ్చి పని, చూడు ఎంత డీప్గా గుచ్చుకుందో అని ఆ గాజు ముక్కను చాలా జాగ్రత్తగా తీసి తన దగ్గరున్న కర్చీఫ్తో బ్లడ్ పోకుండా గట్టిగా కట్టుకడుతూ ఏడుస్తూ మహన్ వైపు చూస్తుంది. భూమి, don't cry, I am okay. నువ్వు చూడకుండా గాజు ముక్కు మీద నువ్వు కాలు వేసుంటే ఆ పెయిన్ నువ్వు భరించలేవు. నేను కాబట్టి ఇలా ఉన్నాను, అండ్ నీకు చిన్న ముళ్ళు గుచ్చుకున్నా నేను అస్సలు చూడలేను అంటూ ప్రేమగా తన కళ్ళల్లోకి చూస్తూ చెప్పగానే భూమి ఏడుస్తూ మహన్ని హక్ చేసుకుని, లవ్ you మహన్, మామయ్య స్వరాజుల తర్వాత నన్ను ఇంతలా లవ్ చేసేది నువ్వే, thank you for coming to my life అంటూ ఆనందంగా చెప్తుంది. అది నా బాధ్యత భూమి, నీ కంట్లో నీళ్ళొస్తే నొప్పి నాకు తెలుస్తుంది కాబట్టి నిన్ను లైఫ్ లాంగ్ ఇలాగే గాజు బొమ్మలా చూసుకుంటాను, ట్రస్ట్ మీ, నిన్ను ఎప్పటికీ బాధ పెట్టను అంటూ భూమి మొహాన్ని చేతుల్లోకి తీసుకుని ప్రేమగా ఫోర్ హెడ్ మీద కిస్ పెడుతూ చెప్తాడు. భూమి అన్న రేణుకా పిలుపుకి గతం నుండి బయటకు వచ్చిన తనకి మహన్ తనని ఎంత ప్రేమించేవాడో గుర్తు రావడంతో భూమికి ప్రాణం పోతున్నట్టుగా ఉంది. తనను ఎంతో ప్రేమగా చూసుకునే మహన్ ఇప్పుడు తనను శత్రువులా చూస్తున్నాడు. తనకి చిన్న దెబ్బ తగిలిన విలువిలలాడే మహన్ ఇప్పుడు తనే బాధ పెడుతున్నాడు. తనేం తప్పు చేసిందో భూమికి అర్థం కావడం లేదు, కానీ తన వల్లే కార్తికేయ నందన విడిపోయారు అని మాత్రం తెలుస్తుంది. ఎలా అయినా వాళ్ళని ఒక్కటి చేసి మహన్కి తన మీద పోయిన ప్రేమను తిరిగి పొందాలి అనుకుని కన్నీళ్లు తుడుచుకుంటూ అప్పుడే అక్కడికి వచ్చిన రేణుకా వైపు చూస్తుంది. పిలుస్తుంటే పట్టించుకోకుండా ఏం ఆలోచిస్తున్నావు భూమి అని అడుగుతూ తన చేతికైన గాయం చూసి అయ్యో భూమి ఏంటిది అంటూ కంగారుగా అడుగుతూ తన చేతికి బ్యాండేజ్ వేసి కట్టుకడుతుంది. అక్క నాకేం కాలేదు, చిన్న దెబ్బే, నువ్వేం టెన్షన్ పడకు, ముందు నాకు ఈ బ్రేక్ఫాస్ట్లు ఎలా చేయాలో చెప్పక్క, లేట్ అయితే మళ్ళీ అత్తయ్యకి కోపం వస్తుందేమో. చెయ్యి ఇంతలా కాలిపోయి కనిపిస్తుంటే చిన్న దెబ్బ అంటావేంటి భూమి, మహన్ బాబునే కదా ఇలా చేసింది, నొప్పిగా ఉందా అని బాధగా అడుగుతుంది. లేదక్క, పెయిన్ ఏం లేదు, తగ్గిపోయింది. మహన్ బ్రేక్ఫాస్ట్ అడిగాడు, త్వరగా ప్రిపేర్ చేద్దాం రా అక్క, ప్రాసెస్ చెప్పు నేను చేస్తాను అని చెయ్యి నొప్పి పెడుతున్నా ఓర్చుకుంటూ రెండు గంటల్లో అందరికీ కావాల్సిన బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ ఉంటుంది. ఎక్కడో నాలాంటి పని మనుషుల చేత కుక్ చేయించుకొని హై రేంజ్లో ఉండాల్సిన అమ్మాయివి ఇలా వీళ్ళ మధ్య ఇరుక్కొని ఎన్ని బాధలు పడుతున్నావు అని భూమిని చూసి బాధపడుతూ మిగిలిన వర్క్ భూమిని ఏమీ చేయనివ్వకుండా తనే చేసేసి అందరినీ బ్రేక్ఫాస్ట్కి రమ్మని చెప్పి వస్తుంది రేణుక. అందరూ వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చోగానే వాళ్ళకి సర్వ్ చేయాలని వస్తున్న రేణుకాని ఆపి, నువ్వు వెళ్ళి కిచెన్లో ఏమైనా వర్క్ ఉంటే చూసుకో, ఇది ఖాళీగానే ఉంది కదా, ఇది వడ్డిస్తుందిలే, నువ్వెళ్ళు అంటూ భూమి వైపు చూసి, ఏయ్ దిష్టి బొమ్మలా ఏంటి అలా నిల్చుకోనున్నావు, ఇలా రా ఏంటి వచ్చి అందరికీ సర్వ్ చేయాలని కూడా నీకు తెలియదా? బొట్టు పెట్టి చెప్పాలా నీకు? సర్వ్ చెయ్యి అంటూ కోపంగా అరుస్తుంది నందన. మేడం, అమ్మాయి గారికి చెయ్యి కాలి బొబ్బర్లు వచ్చాయి మేడం, మీకు నేను సర్వ్ చేస్తాను. పాపం అమ్మాయి గారికి చాలా నొప్పిగా ఉండుంటుంది, అయినా మీరు చెప్పారని ఓర్చుకొని మరి తనే వంట చేసింది. శ్లోక పైకి లేచి రేణుకను లాగి పెట్టి కొట్టి, మధ్యలో నీ బోడి రికమెండేషన్ ఏంటి? హా, మామ్ చెప్తుంది కదా, నోరు మూసుకొని లోపలికి వెళ్ళి పని చేసుకోపో. అయినా చెయ్యే కదా కాలింది, ఏదో ఒళ్ళంతా కాలిపోయినట్టు ఏంటి నీ ఓవర్ యాక్షన్? నోరు మూసుకొని చెప్పిన పని చెయ్యి, లేకపోతే నీ ప్లేస్లోకి వేరే పని మనిషి వస్తారు, వెళ్ళు అని అరవగానే రేణుక భూమి వైపు బాధగా చూస్తూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. భూమి అందరికీ దగ్గరుండి సర్వ్ చేసి వాళ్ళు తింటూ ఉంటే పక్కనే నిల్చుకుని వాళ్ళకి ఏం కావాలో చూసుకుంటూ ఉంటుంది. శ్లోక కావాలని అది కావాలి ఇది కావాలి, ఇందులో సాల్ట్ లేదు, ఇందులో కారం ఎక్కువైంది అని వంకలు పెడుతూ భూమిని అటు ఇటు తిప్పి ఈగో సాటిస్ఫై చేసుకుని తన బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేస్తుంది. వాళ్ళందరూ తినేశాక మహన్ కోసం ట్రేలో ఫుడ్ వాటర్ బాటిల్ తీసుకుని కష్టంగా పట్టుకొని లిఫ్ట్ వైపు వెళ్తుంటే, అది ఇంట్లో వాళ్ళకి, నీలాంటి పని మనుషులకి కాదు అని విజయేంద్ర ప్రసాద్ చెప్పడంతో ఒక్కో అడుగు కష్టంగా వేస్తూ స్టెప్స్ ఎక్కుతూ మహన్ రూమ్ వైపు వెళ్తుంది. మహన్ రూమ్ డోర్ నాక్ చేయగానే ఆఫీస్కి రెడీ అవుతున్న మహన్ డోర్ ఓపెన్ చేసి భూమి వైపు చూస్తాడు. ఏడవడం వల్ల మొహమంతా ఉబ్బిపోయి కళ్ళంతా ఎర్రగా అయిపోయి అండ్ చెమటకి మొహానికి అంటుకుపోయిన హెయిర్తో అక్కడక్కడ పిండి అంటుకొని చీర నలిగిపోయి కనిపిస్తుంది. భూమిని అలా చూసిన మహన్ మొహం చిట్లించి వాట్ అంటూ కోపంగా అరుస్తాడు. బ్రే బ్రేక్ఫాస్ట్ మహన్ అంటూ ట్రే మహన్ ముందు పెడుతుంది. మహన్ దాన్ని తీసుకుని దూరంగా విసిరి కొడుతూ, నేను ఎప్పుడు చెప్పా, నువ్వు ఎప్పుడు తెచ్చావు? హా అంటే నువ్వు ఎప్పుడు తెస్తే నేను అప్పుడే తినాలా? నా మీద నీ పెత్తనం ఏంటి అసలు? అయ్యో, నా ఉద్దేశం అది కాదు మహన్, నా కుకింగ్ కొంచెం కొత్త కదా, అందుకే లేట్ అయింది. రేపటి నుండి ఫాస్ట్గా ఇన్ టైంకి తీసుకుని వస్తాను. ప్లీజ్ బ్రేక్ఫాస్ట్ చేయి మహన్, నా మీద కోపాన్ని ఫుడ్ మీద చూపెట్టకు అని మహన్ చేయి పట్టుకుని రిక్వెస్టింగ్గా అడుగుతుంది. Don't touch me అంటూ భూమిని వెనక్కి నెట్టి, నీ టచ్ కూడా నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది అని కోపంగా తన మొబైల్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. కింద పడ్డ భూమి చేతికి మళ్ళీ దెబ్బ తగలడంతో బ్లీడింగ్ అయ్యి బ్లడ్ వస్తూ ఉంటుంది. భూమికి ఆ దెబ్బ కంటే మహన్ తనని ప్రేమించాను అని చెప్పి గుండెల మీద కొట్టిన దెబ్బే చాలా బలంగా తగలడంతో అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. కార్తికేయ కారు ఫాస్ట్గా రోడ్డు మీద పరుగులు పెడుతూ పదిహేను నిమిషాలలో భూమి నిలయం అని గోల్డెన్ లెటర్స్తో రాసిన అందమైన విల్లా ముందు ఆగుతుంది. కార్ హారన్ సౌండ్ విని security guard main gate open చేయగానే కార్ ఫాస్ట్గా వెళ్ళి కార్ పార్టికోలో ఆగుతుంది. కార్తికేయ కార్ చూసి ఆ ఇంట్లో పనిచేసేవాడు ఫాస్ట్గా వచ్చి వినయంగా డోర్ ఓపెన్ చేయగానే కార్తికేయ మొహాన్ని సీరియస్గా పెట్టుకొని గంభీరంగా నడుస్తూ ఇంట్లోకి వెళ్తాడు. కార్తికేయ హాల్లోకి వెళ్ళేసరికి తన కోసమే వెయిట్ చేస్తూ కనిపిస్తూ ఉంటారు తన తల్లి అనసూయ అండ్ చెల్లి మానస.
కార్తికేయ అడుగు చప్పుడు విని సోఫాలో కూర్చొని టెన్షన్గా ఎదురుచూస్తూ ఉన్న వాళ్ళు ఎదురుగా నడుస్తూ వస్తున్న కార్తికేయని చూసి మానస పైకి లేచి నిల్చుకుంటే అనసూయ కార్తికేయ వెనక గుమ్మం వైపు చూస్తూ ఉంటుంది. కార్తికేయ సింగిల్ సోఫా సీటర్లో కూర్చొని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. ఆ కళ్ళ మాటున మహన్ భూమి మీద చేయి చేసుకోవడమే కనిపిస్తూ ఉంటే గట్టిగా పిడికిలు బిగించి I will see you మహాన్ అని కోపాన్ని అణుచుకుంటూ ఉంటాడు. మానస అనసూయ వైపు అడుగు అన్నట్టు చూడడంతో అనసూయ కళ్ళతోనే నేను మాట్లాడతాను అని సైగ చేసి, కార్తికేయ భూమి తల్లి ఎక్కడా? తనని నీతో పాటు తీసుకుని వస్తానని చెప్పావు కదా, ఎక్కడ తను? బయటుందా? నేనేమైనా అంటాను అని భయంతో ఆగిపోయిందా అని కొడుకు మొహంలో కనిపిస్తున్న కోపాన్ని చూసి మెల్లగా గొంతు విప్పుతుంది. కార్తికేయ అనసూయ వైపు చూస్తూ, లేదమ్మా, చిట్టి తల్లి బయట లేదు, ఎందుకంటే తను నాతో రాలేదు. మానస అనసూయ ఒకరి మొహాలు ఒకరు చూసుకొని, ఏంటి రాలేదా? తనని తీసుకొస్తానని చెప్పావు కదా, మరి ఎందుకు ఒంటరిగా వచ్చావు? నువ్వు పిలిస్తే భూమి రాకుండా ఉంటుందా? అసలు నువ్వు అక్కడికి వెళ్ళావా లేదా కార్తికేయ? అమ్మా, భూమి ఆ నరకంలోకి వెళ్ళింది అని తెలిసి ఎలా అయినా నా బంగారు తల్లిని ఆ నరకం నుండి తీసుకుని వద్దామని వెళ్ళాను. కానీ తను నా మీద ఒట్టేసి నా చేతులు కట్టేసి అలా తనని నిస్సహాయంగా నన్ను వదిలేసి వచ్చేలా చేసింది. అన్నయ్య, అంటే భూమి జీవితాంతం ఆ నరకంలోనే ఉండాల్సిందేనా? నా కూతురు కష్టాలు పడుతూ ఉంటే ఈ తల్లి మనసు చూస్తూ ఎలా తట్టుకోగలదన్నయ్యా? భూమికి నచ్చ చెప్పి నేను తీసుకొస్తాను అంటూ నందన ఇంటికి వెళ్ళబోతుంది. అడుగు ముందుకు వేసిన మానస చేతిని పట్టుకుని ఆపి, ఆగుమను, నువ్వే కాదు భూమి ఇప్పుడు ఎవ్వరు చెప్పినా వినే స్థితిలో లేదు. తన మెడలో వాడు కట్టిన తాళికే ఎక్కువ విలువిచ్చి అందరికంటే ఎక్కువ ప్రేమించే నా మాట కూడా వినకుండా ఆ నరకంలోనే ఉండడానికి సిద్ధపడింది. అలాంటిది నువ్వు పిలిస్తే వస్తుందని ఎలా అనుకుంటున్నావు? రాదు అని చూస్తూ చూస్తూ తనని ఆ నరకంలో వదిలేయమంటావా అన్నయ్య? తను ఆ ఇంట్లో హ్యాపీగా ఉంటుంది అనుకుంటున్నావా? భూమి అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని వాళ్ళు తనని టార్చర్ చేస్తారు, అది నేను చూస్తూ భరించలేను అంటూ ఏడుస్తూ కార్తికేయ గుండెల మీద తలపెట్టుకుంటుంది. అంతవరకు రానివ్వను మను అంటూ మానస తల నిమురుతూ తన కన్నీళ్లు తుడుస్తూ, భూమిని ఎవరు ఎలా మ్యానిపులేట్ చేశారో నాకు బాగా తెలుసు. వాళ్ళకి బుద్ధి చెప్పి నా బంగారు తల్లిని ఇంటికి తీసుకుని వచ్చే బాధ్యత నాది. ఈ అన్నయ్య మీద నమ్మకం ఉంటే ఇక ఆ విషయం గురించి వర్రీ అవ్వకు అని మానసాను దూరం జరిపి పైకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఫాస్ట్గా రెడీ అయ్యి కిందకి వస్తాడు. ఇప్పుడే కదా కార్తీక్ వచ్చావు, ఈలోపే మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు? కార్తికేయ వాచ్ సరిచేసుకుంటూ, అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయమ్మా, నైట్ రావడానికి లేట్ అవ్వచ్చు, వెయిట్ చేయకండి, అట్లీస్ట్ బ్రేక్ఫాస్ట్ అయినా చేసి వెళ్ళన్నయ్యా. మహన్ భూమిని చంప మీద కొట్టడం గుర్తు చేసుకుంటూ, వద్దు మను, ఆకలి చచ్చిపోయింది అని ఫాస్ట్గా కార్ దగ్గరికి రాగానే డ్రైవర్ వినయంగా బ్యాక్ డోర్ ఓపెన్ చేయగానే కార్తికేయ వెళ్ళి గంభీరంగా సీట్లో కూర్చొని డ్రైవింగ్ సీట్లో కూర్చున్న డ్రైవర్తో నందన ఆఫీస్కి పోనివ్వు అని చెప్పి కాల్స్లో బిజీ అవుతాడు. హడావిడిగా వెళ్ళిపోయిన కార్తికేయను బాధగా చూస్తూ, ఎందుకమ్మా అన్నయ్య మరీ ఇలా మిషన్ లాగా మారిపోయాడు అని బాధగా అడుగుతుంది మానస.
నీకు తెలియందేముంది మను, కార్తికేయ ఇలా అవ్వడానికి కారణం ఆ నందనాని. తన మీద ఉన్న కోపంతోనే కార్తికేయ నిద్రకు దూరమై కంపెనీ కోసం రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడుతూ ఎప్పుడైనా సరే ఆ నందనా కంటే ఒక మెట్టు పైనే ఉండాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు అంటూ బాధగా నిష్ఠూరిస్తుంది. మహన్ ఆఫీస్కి ఆవేశంగా స్టార్ట్ అయిన కార్తికేయ ఏం చేయబోతున్నాడు? మహన్కి భూమి అంటే ఎందుకంత కోపం? నందనాకి కార్తికేయకి మధ్య అసలు ఏం జరిగింది? భూమి మహన్తో పాస్ట్లో స్వరాజ్ అని తనకి చెప్పిన వ్యక్తి ఎవరు? వీటన్నిటికీ ఆన్సర్ తెలియాలి అని అంటే please do follow Twin Heart Stories. మీకు ఈ ఎపిసోడ్ ఎలా అనిపించింది? నచ్చిందా? మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. Thank you for watching. Bye.